ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకా బి కొత్తకోట టౌన్ బైపాస్ నందు నేషనల్ హ్యూమన్ రైట్స్ కార్యాలయాన్ని ప్రారంభం చేయడమైనది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నేషనల్ హ్యూమన్ రైట్స్ వ్యవస్థాపకులు కె వెంకటేష్, కర్ణాటక అధ్యక్షులు చంద్రశేఖర్ మరియు వాళ్ళ బృందం పాల్గొన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు కావాడి రవీంద్ర గారు మరియు ఉమెన్ ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ అధ్యక్షులు ఎస్ నగీనా బేగం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి సిద్ధు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ షమీర్ బాషా, రాష్ట్ర మైనార్టీ అధ్యక్షులు ఎస్ఎం రఫీ, జర్నలిస్ట్ రాష్ట్ర అధ్యక్షులు హరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్వప్న రాణి, అమ్మాజాను భారతి, రాష్ట్ర ఉపాధ్యక్షులు Rangareddy, state member Chakrapani, state executive member Narasimhulu, రాష్ట్ర కార్యదర్శి వెంకటరమణారెడ్డి, స్టేట్ కార్యదర్శి మదనపల్లి ఆనంద్, స్టేట్ కార్యదర్శి సి కాంతారావు, జిల్లా అధ్యక్షులు శివకుమార్, జిల్లా ఉపాధ్యక్షులు శివరాజ్ కుమార్, రాజ్ కుమార్, స్టూడెంట్ విభాగం జిల్లా అధ్యక్షులు అర్బాజ్ షేక్, జిల్లా కార్యదర్శి సి గణేష్, తాలూకా అధ్యక్షులు రామచంద్ర, మండల అధ్యక్షులు నాగరాజు, బీసీ కాలనీ పూల ఆంజనేయులు, జిల్లా ఉపాధ్యక్షులు రామాంజులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడమైనది. రాష్ట్ర అధ్యక్షులు కావా డి రవీంద్ర మాట్లాడుతూ హ్యూమన్ రైట్స్ తరపున ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ మా హ్యూమన్ రైట్స్ సభ్యులను వాలంటీర్గా పనిచేస్తామని చెప్పడం జరిగింది. హ్యూమన్ రైట్స్ సంస్థ వ్యవస్థాపకులు కె వెంకటేష్, కర్ణాటక రాష్ట్ర అధ్యక్షులు A R Chandrasekhar, senior human rights కార్యకర్త ఈశ్వర్, కర్ణాటక రాష్ట్ర యువత అధ్యక్షులు టిఎస్ సంతోష్, హ్యూమన్ రైట్స్ గౌరవ అధ్యక్షులు హెచ్ఎన్ మహాదేవ్ స్వామి, కర్ణాటక రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ బూదగౌరు నవీన్, ఆకుల కుప్ప నరసింహమూర్తి, శ్రీనివాసపుర తాలూకా అధ్యక్షులు.